సంప్రదాయం, ఆధునికత ఈ రెండు కలిస్తే ఎలా ఉంటుంది? అదొక అద్భుతం. ఇప్పుడు మనం అలాంటి ఓ ఇంట్రెస్టింగ్ స్టోరీ గురించే తెలుసుకోబోతున్నాం. ఎడ్లబండి పందెం, అందులో గెలిస్తే బహుమతి ఏకంగా బుల్లెట్ బైక్. వింటుంటేనే భలే ఆశ్చర్యంగా ఉంది కదా, కాని ఇది నిజం. ఆంధ్రప్రదేశ్లోని ఓ చిన్న పల్లెటూర్లో ఇదే జరుగుతోంది. ఇప్పుడు ఈ విషయమే పశుపోషకులందరి మధ్య హాట్ టాపిక్ అయింది. మనం మాట్లాడుకునేది తూర్పుగోదావరి జిల్లాలోని వడిశలేరు గురించి. ఇక్కడ జరిగే ఈ పందెం ఏదో చిన్న చితకా పోటీ అనుకుంటే పొరపాటే. ఇది ఒక ప్రతిష్టాత్మకమైన రాష్ట్రస్థాయి ఈవెంట్. ప్రతి ఏటా ఎంతో వైభవంగా జరుగుతుంది. అసలు ఈ పందాలంటే జనాలకి ఎందుకింత ఉత్సాహం? కేవలం పోటీ కోసమేనా? కానే కాదు. దీని వెనుక ఒక పెద్ద సంప్రదాయమే ఉంది. ఆ మూలల్లోకెళ్తేగాని మనకసలు విషయం అర్థం కాదు. ఈ ఎడ్ల పోటీ అనేది తెలుగు సంస్కృతిలో, ముఖ్యంగా గ్రామీణ జీవితంలో ఒక భాగం. అదొక వేడుక. పండగలొచ్చినా, ఏదైనా ప్రత్యేక సందర్భం వచ్చినా ఈ పందాలు జరగాల్సిందే. అంతలా వారి జీవితాలతో పెనవేసుకుపోయింది. చూడండి, మన శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజుగారు అన్నట్టు ఇవి మన సాంప్రదాయాల్లో, గ్రామీణ సంస్కృతిలో భాగం. అంటే ఇవి కేవలం సరదా కోసమాడే ఆటలు కాదనమాట. నాణ్యమైన పశువుల జాతులను కాపాడుకోవడానికి కూడా ఈ పోటీలు చాలా ముఖ్యం. మరి ఇంతలా కష్టపడి ఈ పోటీల్లో ఎందుకు పాల్గొంటారు? డబ్బు కోసమా? అస్సలు కాదు. ఇక్కడ అసలు విషయం డబ్బు కానే కాదు, ప్రతిష్ట, సమాజంలో పేరు, గౌరవం. ఊర్లో తమ పేరు నిలబెట్టుకోవడమే వారికి అసలైన గెలుపు. అందుకే ఈ పంద్యాలంటే అంత పట్టింపు. సరే, ఇంత పెద్ద ఈవెంట్ను ఇంత విజయవంతంగా నడిపిస్తున్నది ఎవరు? దీని వెనుక ఉన్న వ్యక్తి ఎవరు? ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం. ఆయనే డాక్టర్ గన్ని భాస్కర్రావు. ఆయన గురించి చెప్పాలంటే ఆయన ఒక రైతు, ఒక జనరల్ సర్జన్, అంతేకాదు జీఎస్ఎల్ సంస్థల చైర్మన్ కూడా. తన తండ్రి కీర్తిశేషులు గన్ని సత్యనారాయణమూర్తిగారి జ్ఞాపకార్థం ప్రతి ఏటా ఈ పందాలను నిర్వహిస్తున్నారు. చూసారా, ఒక డాక్టర్ అయ్యుండి ఒక గ్రామీణ సాంప్రదాయాన్ని ఎంత గొప్పగా ముందుకు తీసుకెళ్తున్నారో. ముఖ్యంగా ఆ బుల్లెట్ బహుమతి అనేసరికి పశుపోషకుల్లో భలే జోషొచ్చింది. డాక్టర్ భాస్కర్రావు గారి కృషి, ఈ ప్రోత్సాహం రెండూ కలిసి ఈ పోటీల స్థాయిని ఎక్కడికో తీసుకెళ్లాయి. మొదట్లో ఓ అరవై జతల ఎడ్లతో మొదలైన ఈ పోటీల్లో ఇప్పుడు ఏకంగా వంద జతలకు పైగా పాల్గొంటున్నాయంటే చూసుకోండి, ఈ క్రేజ్ ఎలా బుల్లెట్లా దూసుకుపోతోందో. సరే, పంద్యమంటున్నాం, వేగమంటున్నాం. మరి ఈ రేసులో పాల్గొనే ఎడ్లు మామూలువి అయ్యుండవు కదా, వాటి ప్రత్యేకతేంటో చూద్దాం. కరెక్ట్. ఇవి పొలం పనులు చేసే సాధారణ ఎడ్లు కావు. వీటిని పందెమెడ్లు అంటారు. అంటే రేసింగ్ బుల్స్ అన్నమాట. వీటికి పెట్టే తిండి వేరు, ఇచ్చే శిక్షణ వేరు. కేవలం ఈ పరుగు పందాల కోసమే వీటిని ఎంతో జాగ్రత్తగా పెంచుతారు.
ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. ఎడ్లు అనగానే మనకు గుర్తొచ్చేది ఒంగోలు గిత్తలు. బరువులు లాగడంలో వాటిని మించినవి లేవు. కాని ఈ పరుగు పందాలకి మాత్రం అవి పనికి రావు. ఎందుకంటే ఇక్కడ కావాల్సింది బలం కాదు, వేగం. అందుకే ఈ పోటీల్లో దేశీ, మైసూరు, నరెడ్లు, కిలారు లాంటి ప్రత్యేక జాతులనే వాడతారు. అవి చాలా చురుగ్గా ఉంటాయి. ఇంత గొప్పగా జరిగే ఈ పోటీల గురించి వింటుంటే చూడాలనిపిస్తోంది కదా. మరి ఈ సంవత్సరం ఎప్పుడు, ఎక్కడ జరుగుతున్నాయో ఆ వివరాలు కూడా చూసేద్దాం. డాక్టర్ భాస్కర్రావు గారు తన తండ్రి కీర్తిశేషులు గన్ని సత్యనారాయణమూర్తిగారి పేరుమీద ఈ పోటీలను మొదలుపెట్టి ఈ ఏడాదితో ఏడేళ్లు పూర్తవుతోంది. అంటే ఇది ఏడవ వార్షికోత్సవం. ఇప్పుడిది ఆ ఊరిలో ఓ పెద్ద వార్షిక సంప్రదాయంగా మారిపోయింది. అందరూ గుర్తుపెట్టుకోండి, ఈ కార్యక్రమం పేరు గన్నీవారితో రాష్ట్రస్థాయి ఎడ్లబళ్ల పరుగు పోటీలు. ఎప్పుడంటే రాబోయే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన. ఎక్కడంటే తూర్పుగోదావరి జిల్లా వడిసలేరులో. ఇది వాళ్ల ఏడవ వార్షిక పోటీ. సో మిస్సవ్వకండి. ఒకవైపు ఆధునికతకు చిహ్నమైన బుల్లెట్, మరోవైపు తరతరాల సంప్రదాయానికి ప్రతీకైన ఎడ్లబండి. ఈ రెండూ కలిస్తే అదొక అద్భుతమైన వేడుక. ఈ కార్యక్రమం కేవలం ఒక పందెం మాత్రమే కాదు, మన సంప్రదాయాలు, మన వారసత్వం ఆధునిక ప్రపంచంలో కూడా ఎంత గొప్పగా నిలబడగలవో చెప్పడానికి ఇదొక చక్కటి ఉదాహరణ. మరి ఈ డిసెంబర్ ఇరవై ఎనిమిదిన జరిగే ఈ ఏడవ వార్షిక పందాలను చూడటం అస్సలు మర్చిపోవద్దు.